అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో రాయదుర్గం వైసీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి పట్టణంలోని శ్రీకంఠం సర్కిల్లో ఉన్న నవీద్ రెసిడెన్స్ లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి మాట్లాడుతూ తనపై వస్తున్న ఆరోపణల్లో అక్రమ వసూళ్లు చేశారంటూ టూ స్టోన్ క్రషర్ యాజమాని శ్రీమన్నారాయణ తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారంటూ మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. శ్రీమన్నారాయణ గతంలో కూడా 193 కోట్లు అప్పు చేసి ఐపీ నోటీసులు కూడా ఇచ్చారని, నాపై చేస్తున్న ఆరోపణలు అవాస్తవమన్నారు మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి. మరిన్ని వీడియోలు మీడియా ద్వారా తెలియజేశాను. ఇక అనంతరం మీడియా సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకు కాపు రామచంద్రారెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు విందు ఏర్పాటు చేసి ధన్యవాదాలు తెలిపారు.
మరి సాయి బాలాజీ దివాలా తీసి వేలంలో అమ్మింది సాయి బాలాజీ, ఈరోజు నీది ఎట్లా అయ్యింది? ఫ్రాడ్ కనబడతా ఉంది అందరికీ కంటే క్లియర్గా. 36 కోట్లకి కొనిపించి అప్పులని ఎగ్గుట్టే చేసేసి అతను మరి ఇప్పుడు నాదే అని చెప్తున్నాడు. ఇది ఎంత పెద్ద ఫ్రాడ్! ఇంక డబ్బులు పంచాలి కదా, డబ్బులు వచ్చింది 193 కోట్ల అప్పులు ఉన్నాయి, 36 కోట్ల డబ్బులు వచ్చింది. ఆ అప్పులు తలా కింద పంచాలి కదా, పంచింది. సరే రాదులే బాబు, ఆఫ్ చేసేది, అదేం రావట్లేదు, ఏం కనబడుతుంది. ఇది మీకు ఇస్తాను, నేను మీకు కాపీ ఇస్తాను. ఇది ఆ అప్పులకి 36 కోట్లు వచ్చిందని ఎట్లెట్లా పంచినారు అని అంటే ఇది ఆ ప్రొసీడింగ్స్, ఆ వేలం గీలం వేస్తారు కదా, దాని ఖర్చులు 45 లక్షలు. అది గవర్నమెంట్ ఎవరికి అపాయింట్ చేస్తారు, రెవెన్యూ పర్సన్ అని అపాయింట్ చేస్తారు. ఆ ఖర్చులు 45 లక్షలు. ఫైనాన్షియల్ క్రెడిటర్లకి 20 కోట్ల 21 లక్ష ఇవ్వాల. ఎంత ఇచ్చినారు? 5 కోట్ల 61 లక్షలు ఇచ్చినారు. అన్సెక్యూర్డ్ ఫైనాన్షియల్ క్రెడిటర్స్ 18 కోట్ల 43 అప్పులు ఇచ్చిన వాళ్ళు, రకరకాల అప్పులు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఎంత? 18 కోట్ల 43 లక్షలకి ఎంత ఇచ్చినాడు? కోటి రూపాయలు. 18 కోట్ల 43 లక్షల అప్పుల వాళ్ళకి కోటి రూపాయలు సర్దినారు. అన్సెక్యూర్డ్ ఫైనాన్షియల్ క్రెడిటర్స్ వాళ్ళకి మాత్రం ఫుల్గా ఇచ్చేసారు, 28 25 కోట్లు ఇచ్చినారు. తర్వాత కరెంటు బిల్లు, జిఎస్టి, ఎక్సైజ్ డ్యూటీలు, గవర్నమెంట్కు కట్టాల్సినటువంటి ఇన్కమ్ ట్యాక్స్, రకరకాల స్టాట్యుటరీ అథారిటీస్ అంటే ఇన్కమ్ ట్యాక్స్, జిఎస్టీలో, ఎక్సైజ్ డ్యూటీ, ఎక్సైజ్ డ్యూటీలో రకరకాలు. ఎంత కట్టాల్సింది గవర్నమెంట్కి? 105 కోట్ల 86 లక్షలు. 105 కోట్ల 86 లక్షలు కట్టాలా? ఎంత కట్టారు? 26 లక్షలు. చూసుకో, మీరే 105 కోట్లు కట్టాల్సింటే గవర్నమెంట్కి కట్టింది ఎంత? 26 వేల లక్షలు అయింది. లక్షలు 105 కోట్లకి 26 లక్షలతో సరి చేశాడు. అంటే కేవలం ఒక ప్రభుత్వానికి 105 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి పంగనామా పెట్టడానికి దాన్ని దివాలా తీయించి అతని బంధువుతో కొనిపించి ఈరోజు నాదే వచ్చి ప్రెస్ మీట్ పెడతాడు. సిగ్గు ఉండాలా లేదా మీరు చెప్పండి. సాయి బాలాజీ నాదే అని అతను చెప్పుకున్నాడు కదా, సిగ్గు ఉండాలి కదా. నీవే దివాలా తీయించినావు, గవర్నమెంట్కి 105 కోట్లు నీవే ఎగ్గొట్టినావు, నీవే బినామీ. ఎవరైతే కొన్నారో అతను ఏం చేసుకుంటాడు? ఈరోజు లారీ నడుపుకుంటాడు. 36 కోట్లు మళ్ళీ వీళ్ళే డబ్బులు అరేంజ్ చేయించి వీళ్ళే కొనిపించారు కదా, ఆ వ్యక్తి ఇప్పుడు లారీలు నడుపుకుంటా ఉన్నాడు అదే ప్రాంతంలో. ఈ వ్యక్తి గురించి ఏం మాట్లాడాలో మనం చెప్పండి. అనే ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టినాడు. ఆయన పేరు నిన్నటిదాకా నాకు తెలియదు. ఆయన ఏమని పిలుస్తామంటే మేము బాలాజీ శివ లేదంటే 420 శివ అని పిలిచేటోడు. దాని కారణాలు కూడా చెప్తాను. మా ప్రాంతంలో 420 శివ అంటే ఎవరైనా చెప్తారు వ్యక్తి అది. ఆయన నిన్న ప్రెస్ నోట్ ఇచ్చినాడు. మీకు ఇచ్చిన ప్రెస్ నోట్ నిన్న వీడియోతో పాటు ఒక ప్రెస్ నోట్ ఇచ్చినాడు నిన్న. నా పేరు శ్రీమన్నారాయణ, బొమ్మనాడు మండలం చెప్తూ ఇండస్ట్రియలిస్ట్ అండ్ కమ్మ సామాజిక వర్గం. ఇండస్ట్రియలిస్ట్ అనేది బాగానే ఉంది, మరియు కమ్మ సామాజిక వర్గం అనేది చెప్పుకున్నాడు అని అంటే చాలా బాధ అనిపిస్తుంది. నాకు కమ్మ పిల్లలు క్లాస్మేట్స్ నాకున్నారు, మా పిల్లలకి క్లాస్మేట్స్ ఉన్నారు. మా పిల్లలు చదువుకునే రోజుల్లో ఆ పిల్లలు వచ్చి మా ఇంట్లో ఉండేటోళ్ళు, మా పిల్లలు పోయి ఆ ఇంట్లో ఉండేటోళ్ళు, మంచి క్లోజ్గా ఉన్నారు. నేను పెరిగిందంతా కర్ణాటకలో ఎక్కువ. కర్ణాటకలో అది లింగాయత కల్చర్లో పెరిగిన. మాకు లింగాయత కల్చర్ అంటే బొమ్మల్లో లింగాయతులు ఉంటారు, మడివాళ్ళ లింగాయత్ అనే రజకులు లింగాయతులు ఉంటారు, అర్జున్ లింగాయతులు ఉంటారు, రెడ్లు లింగాయతులు ఉంటారు. అదొక మతంలాగా అన్ని కులాలు ఉంటాయి దాంట్లో. అలాంటి కల్చర్లో పెరిగిన వాడిని. కుల మతాలపైన నేను ఎప్పుడు ఉన్నోని కాదు. నా ఎడ్యుకేషన్ అంతా బళ్ళారిలో బ్యాక్వర్డ్ క్లాసెస్ అండ్ మైనారిటీస్ హాస్టల్లో పెరిగింది. బ్యాక్వర్డ్ క్లాసెస్ అండ్ మైనారిటీస్ హాస్టల్లోనే పెరిగినా నేను కర్ణాటకలో. కులాలు ఎందుకు తెచ్చారో నాకైతే తెలీదు. ఆ ఉద్దేశం మీరు అర్థం చేసుకోగలుగుతారు, నేను చెప్పే పనిలే. కానీ ఒకటి, ఇంతటి నీచమైన వ్యక్తి కమ్మోళ్ళు ఎవరు కూడా మా బంధువు అని చెప్పుకోవడానికి సిగ్గుపడతారు, కమ్మ కులస్తులని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే పరిస్థితి. అంతటి ఒక నీచమైనటువంటి 420 వ్యక్తి ఆ వ్యక్తి బాలాజీ శివ అలయాస్ 420 శివ ఏవైతే ఉన్నాడో, శ్రీమన్నారాయణ నాకు తెలియదు పేరు యాక్చువల్గా, అతను శివ అనే పిలుస్తారు అక్కడంతా కూడా. ఎందుకు ఎలా అనే దానికి మీకు కొన్ని పేపర్లు చెప్తా ఉన్నాను. వేరే వేరే ఫైల్ అప్లోడ్ బాబు ఇది వస్తుంది చూడు, అతడి యొక్క లా ట్రిబ్యునల్. ఇది పక్క డాక్యుమెంట్స్ మీకు వాట్సాప్లో పెడతా. నిన్న అతను ప్రెస్ మీట్ పెట్టాడు కదా, ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పుకున్నాడు కదా, దేనికి ఇండస్ట్రియలిస్ట్ అతను? అతనికి ఏం ఫ్యాక్టరీ ఉందో మీరు ఎవరైనా అడిగినారా కనీసం? నిన్న నువ్వు ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పుకుంటున్నావు కదా, నీకు ఏముంది ఇండస్ట్రీ అడగాలి కదా. మీరు ఎవరు అడగలే అతనికి ఏం ఇండస్ట్రీ ఉంది అనేదాన్ని. ఇంతకు ముందు ఒక ఇండస్ట్రీ ఉండింది అతనికి, సాయి బాలాజీ అనేది ఒకటి స్పాంజర్ అండ్ ప్లాంట్ ఉండేది. అదే చెప్పినాడు కదా, దాని చరిత్ర మీకు చెప్పాలి, దాని కథ మీకు చెప్పాలి. అతను ఐపీ పెట్టినాడు, సాయి బాలాజీ ప్లాంట్ పేరుతోటి ఐపీ ఈ అప్లికేషన్ ఫైల్ చేసినాడు. Section 30 subsection 3 6 and section 31 subsection 1 of insolvency and bankruptcy. Bankrupt అంటే తెలుసు మీకు, దివాలా. ఆ ఇన్సాల్వెన్సీ చట్టం కింద సాయి బాలాజీ అనే కంపెనీని దివాలా తీయించినాడు. అంటే ఐపీ పెట్టినాడు. ఇన్సాల్వెన్సీ అంటే ఐపీ, బంక్రప్ట్ అంటే ఇది చూడండి, section 30 subsection 6 of insolvency and bankruptcy act 2016 ఆ ప్రకారంగా. తర్వాత వస్తాం. ఆయన ఐపీ పెట్టే రోజు వాళ్ళు అతనికి ఉండే అప్పులు, అతను వేరియస్ పర్సన్స్ వచ్చిన అప్పులు ఎన్ని అంటే 192 కోట్లు, 192 కోట్ల 98 లక్షలు అంటే 193 కోట్లు. అతను అప్పు ఎంత? 193 కోట్ల రూపాయలు అప్పులు.
దాన్ని ఆ ఐపీ కోర్టు ఏదైతే వింటుందో ఎన్సిఎల్టీ, దాంట్లో కొన్ని కొన్ని తగ్గిస్తూ పోయినారు. ఇది ఇవ్వడానికి రాదు, ఇది ఇవ్వడానికి రాదు, తగ్గిస్తూ పోతే ఎక్కడికి వచ్చింది? 173 కోట్లకు వచ్చింది. అంటే కొన్ని కొన్ని మధ్యలో ఎగ్గొట్టినారు, 20 కోట్లు, 173 కోట్లకు వచ్చింది ఐపీ పెట్టేదానికి. ఆ రోజుకి 193 కోట్ల అప్పు ఉన్న వ్యక్తికి ఆస్తులు ఇప్పుడే వచ్చింది. బాబు చేంజ్ చేయమ్మా, చూపిస్తున్నా. Land and building market value 4,11,00,000, కానీ అమ్మగలిగేది 3,30,00,000కు అమ్మవచ్చు అని చూపిస్తున్నాడు. 4,40,00,000 ఫెయిర్ మార్కెట్ వాల్యూ అంట. లిక్విడేషన్ వాల్యూ ఆ రోజుకి ఆ రోజుకి అంటే మనం అమ్మవాళ్ళ అనుకుంటే 3.30కి. ప్లాంట్ అండ్ మెషినరీ 9.5 కోట్లు అమ్మగలిగితే 6.65కి పోవచ్చు. సెక్యూరిటీస్ అండ్ ఫైనాన్షియల్ అసెట్స్ 10,78,00,000, కానీ వాటి నుంచి రాగలిగేది 3,21,00,000. అంటే 24,45,00,000 వాల్యూ చేసే ఆస్తి ఈరోజు అమ్మితే 13 కోట్లు వస్తుంది అని చెప్తున్నాడు. ఆయన ఇచ్చిన పిటిషన్ ఇది. 13 కోట్లు వచ్చే ఆస్తి పైన 193 కోట్ల అప్పు. ఇది లెక్కేసుకోండి. ఆయన తెలివితేటలు, ఆయన కంత్రి పనులు అయింది కదా, ఇవాళ ఇచ్చేసినాడు కదా, వేలంకి వచ్చింది, ఆక్షన్కి వచ్చింది కదా, ఇప్పుడు ఎవరో కొనాలి కదా. వేలం వేస్తే ఎందుకు పోయింది అది? 36 కోట్లు పోయింది. మళ్ళీ వేలంలో ఎందుకు పోయింది? 36 కోట్లకి. 193 కోట్ల అప్పు వేలంలో 36 కోట్లకి. ఆయన చూపించింది వేరే వాల్యూ. ఎవరు కొన్నారు? అతనే ఒక వ్యక్తిని తెచ్చి, రాజు అనే ఒక వ్యక్తి పట్టుకొని వచ్చి, ఇదంతా కుమ్మక్కు, కేవలం అప్పు ఎగ్గొట్టడానికి ఐపీ పెట్టి వేలం వస్తే అతను కావాల్సిన వ్యక్తి దగ్గరనే 36 కోట్లకి కొనిపించినాడు. ఇక్కడ వరకు ఏమి కనపడదా మన కంటికి? దివాలా తీసినాడు, 193 కోట్ల అప్పు, 13 కోట్లతో దాని వాల్యూ, కానీ వేలం వేస్తే 36 కోట్లు పోయింది. మిగతాదంతా అందరికీ పంగనామాలు బాగానే పెట్టాడు, అంతవరకే కనపడుతుంది. ఈరోజు ఆ కొనిన వ్యక్తి ఎక్కడున్నాడంటే లారీ కనపడుతుంది. ఇండస్ట్రీ ఎవరి దగ్గర ఉందంటే ఈ సాయి బాలాజీ శివ దగ్గర ఉంది. ఎట్లొచ్చా నీకు? నీవు దివాలా తీసి వేలంలో అమ్మిన కంపెనీనే ఇప్పుడు అతనే కొన్నాడు దానికి. మళ్ళీ అతని కొడుకుని దాంట్లో.